ఇప్పుడు ఉన్నటువంటి యొక్క సమాజంలో మరి పిల్లల యొక్క తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి యొక్క ఈ సమాజం, దయచేసి మరి పిల్లలకు నేను ఒకటే మనవి చేస్తున్న మిత్రులారా, మీరు మరి బర్త్డేలని మరి ఇతర పిల్లలని దోస్తుల్ని బార్ అని వాళ్ళను బారు షాపులకు కానీ మరి బయటకు బిర్యానీ పోయినాం అనుకుంటా కానీ అలవాటు చేయకండి. బర్త్డే అంటే మరి బీల్ర బిర్యానీతోటే కాదు దోస్తాన్కు ఇచ్చేది, మనము ఏదో రకంగా స్వీట్ తోటి కూడా ఎల్లగొట్టచ్చు. మరి అటువంటిది మీరు ఉచితంగా వాళ్ళకి ఇచ్చినటువంటి యొక్క ఆ యొక్క బీర్ కానీ బిర్యానీ కానీ మీకు మంచిగా ఉంటుంది, తినే వాళ్ళకు మంచిగా ఉంటుంది. కానీ వాళ్ళు కన్నటువంటి యొక్క తల్లిదండ్రులకు మాత్రం ఇది బాగా యొక్క బాధాకరంగా ఉంటుంది. బయటకెళితే చాలు వాళ్ళపైన భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి అదేవిధంగా సమాజంలో దోస్తాను చెయ్యాలి. మరి దోస్తానంటే మనం ఆపదలో ఉన్నామంటే తన యొక్క ఆదుకునేటువంటి యొక్క మిత్రుగా ఉండాలి. డబ్బులున్నప్పుడు దగ్గరికి వచ్చి డబ్బులు లేనప్పుడు దూరం పోతే అటువంటి దోస్తాన్ని పది రూపాయలు ఖర్చు పెట్టి మీరు పక్కకు జరగాలని మీ అందరికి కూడా నేను మనవేస్తున్న మిత్రులారా. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు మరి పని చేయడమే కాదు, మన పిల్లలు ఏం చేస్తుండ్రు అన్నది ఖచ్చితంగా మనం ఒక దృష్టి పెట్టి గమనించాలి. అదొక మన యొక్క కర్తవ్యము, మన యొక్క బాధ్యత. పని చేయడమే కానీ పనితో పాటు వాళ్ళను కూడా కాపాడుకునే బాధ్యత మనపై ఉన్నదని మీ అందరికి కూడా తల్లిదండ్రులకు మనవేస్తూ వాళ్ళను గాలిలోకి వదిలేయకండి, మీరు కడుపు పట్టుకొని ఏడవకండి. దయచేసి ఇది గమనించాలని మీ అందరికి కూడా నేను మనవేస్తూ మిత్రులారా.